Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం పరిధిలోని బోగోలు మండలం జువ్వలదిన్నె పంచాయతీ పరిధిలోని కొత్త కడవ పాలెంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ సమక్షంలో వైసీపీ టీడీపీ పార్టీల నుంచి సుమారు 50 మంది మహిళలు పసుపులేటి కండువాలు కప్పుకొని మద్దతు పలికారు. వీరికి సుగుణమ్మ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, నీడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో. నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో. కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో. నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో మా పిఎస్ఆర్ అన్నా.